M NEWS కి స్వాగతం. ధరల స్థిరీకరణ కోసమే బియ్యం, కందిపప్పు కౌంటర్ల ఏర్పాటు తమ ప్రభుత్వ ఉద్దేశమని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. కౌంటర్ల ఏర్పాటు ద్వారా బహిరంగ మార్కెట్లో పోటీ ఏర్పడి ధరలు తగ్గే అవకాశం ఉంటుందంటున్నారు. ఉండ్రాజవరం, పెరవలి గ్రామాల్లో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బియ్యం, కందిపప్పు అమ్మకం ప్రత్యేక కౌంటర్లు మంత్రి ప్రారంభించారు. కౌంటర్లు ప్రారంభించి వినియోగదారులకు కందిపప్పు, బియ్యం తూచి పంపిణీ చేశారు. వినియోగదారులను మార్కెట్లో ధరల గురించి వివరాలు అడిగి తెలుసుకుని ప్రత్యేక కౌంటర్లు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ ప్రభుత్వం అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే గతి తప్పిన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడంతో పాటు ఇచ్చిన హామీల మేరకు పింఛన్లు, ఉచిత ఇసుక, రైతుల ధాన్యం బకాయిలు చెల్లించడం తదితర సదుపాయాలు అమలు చేస్తుందని గుర్తు చేశారు. ఇది సాధారణ ప్రభుత్వానికి సాధ్యం కాని విషయం అని అపార అనుభవం కలిగిన సమర్థవంతమైన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ప్రభుత్వం వల్లే సాధ్యమైందని మంత్రి స్పష్టం చేశారు. రాష్ట్రానికి ఆర్థిక భారం అయినప్పటికీ హామీలు నెరవేరుస్తున్నామన్నారు.
ధరల స్థిరీకరణ కోసం రాబోయే రోజుల్లో ఈ ధరలు ఎప్పుడైతే మనం ఈ రకంగా ఇస్తున్నామో బయట మార్కెట్లో ధరలకు కాంపిటీషన్ వచ్చి కొంచెం ధరలు తగ్గించేదానికి అవకాశం దొరుకుతుంది. దానికోసం ప్రైస్ని మనం తగ్గించే విధంగా చేసే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రత్యేకమైన చొరవ ఇది. 2024 జూన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళకి ఇంచుమించుగా నెల రోజులు దాటి కొన్ని రోజులు అయింది. నెల రోజుల కాలంలో గతి తప్పినటువంటి ఆర్థిక స్థితిగతుల్ని మళ్ళీ ట్రాక్ మీదకి తీసుకురావటం, లేకపోతే ఖజానాకి పెను భారంగా మారినటువంటి పెన్షన్లు అనేటువంటి అంశం దాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇవ్వటం, రైతు బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించటం, ఉచితంగా ఇసుక ఇవ్వటం, ఇటువంటి కార్యక్రమాలు ఆషామాషీగా ఉండే ప్రభుత్వాలు చేయగలిగేటువంటి పనులు కాదు. ఒక సమర్థవంతమైన సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి రూపంలో అక్కడ ఉండబట్టి, అదేవిధంగా పేద ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉండబట్టి ఈ కార్యక్రమాలు సాధ్యపడుతున్నాయనేటువంటి మాటను మాత్రం మీకు స్పష్టంగా చెప్తున్నాను. ఖచ్చితంగా మనం ఏదైతే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చామో ఆ హామీని అమలు చేసే విధంగా మనం ముందుకు వెళతా ఉన్నాం. దాంతోపాటు ఇంకొక విషయం కూడా చెప్పండి, రైతులు ఆనాటికి రైతు భరోసా కేంద్రం, ఇవాళ రైతు సేవా కేంద్రాలుగా మార్చాం దాన్ని. రైతు భరోసా కేంద్రానికి ధాన్యం అమ్మిన తర్వాత నెల రోజుల లోపులోనే వాళ్ళకి డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేయాల్సి ఉండగా ఆ ప్రభుత్వం వెయ్యకపోగా ఆ భారాన్ని మన మీద పడేసి బయటికి వెళ్ళిపోయిన సందర్భంలో 1600 కోట్ల రూపాయల రాష్ట్రం మొత్తం మీద రైతు బకాయిలు ఉంటే ఆ రైతు బకాయిల్ని 1000 కోట్లు వెంటనే తక్షణమే మనం ఇచ్చేసి ఇంకో 600 కోట్లు కూడా ఇవ్వబోతా ఉన్నాం.
రైతులకు ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ కూడా మొన్న మేము కేబినెట్ లో డిస్కస్ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుండగా ఉప ముఖ్యమంత్రి గారు కోరారు, ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమంలో కౌలు రైతులను కూడా ఇన్వాల్వ్ చేయాలనేటువంటి ఆలోచన, అది కూడా చేస్తూ కౌలు రైతులకు కూడా ఈ సహాయాన్ని పెంపొందించేటువంటి విషయం. ఉచిత ఇసుక ఏదైతే ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమయంలో చెప్పారో ఉచితంగా ఇసుకిస్తాం అనేటువంటిది మొన్న 8వ తారీఖు నుంచి అది ప్రారంభించాం. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఖజానా మీద పెను భారం పడేటువంటి సమయం. అప్పుకెళితే తప్పితే ప్రభుత్వాన్ని నడపలేనటువంటి దుస్థితిలో ఈ రాష్ట్రాన్ని నెట్టేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పాపాలన్నింటినీ మనం భరించాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా వెన్ను చూపించకుండా ఖచ్చితంగా ఈ మంచి చేయాలనేటువంటి ఆలోచనతోటి మన ప్రభుత్వం ముందుకు వెళుతుంది. అందులో భాగంగానే ఈ ధరలు తగ్గించి అమ్మటం అనేటువంటిది. రేపొద్దున రేషన్ షాపుల్లో ఇచ్చేటువంటి బియ్యంతో పాటు పంచదార, ఇతరత్ర సామాగ్రి, అదేవిధంగా ఇలా ధరలు తగ్గించే విషయంలో నిత్యావసర వస్తువులన్నింటినీ చేర్చి కాయగూరలు కూడా ఈ రకంగానే ఒక కౌంటర్ పెట్టి తక్కువ రేట్లకు ఇవ్వాలనే ఆలోచన కూడా జరుగుతూ ఉంది. అంటే రైస్ మిల్లర్స్ యొక్క సహకారం మనకు కావాలి. వారు వ్యాపారంతో పాటు కొంత సమాజ సేవ చేసేటువంటి విధంగా వారికి కొంత వెసులుబాటు ఉంటుంది కనుక రాబోయే రోజుల్లో అందరం కలిసి పనిచేద్దాం. పౌర సరఫరాల శాఖ నుంచి కూడా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కి అవసరమైనటువంటి సపోర్ట్ తీసుకొస్తాం. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలి. పర్యాటక శాఖను పూర్తిగా నిర్వీర్యం చేసింది గత ప్రభుత్వం. అందులో కూడా చాలా మంది ఇబ్బందికరమైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ ఒక్కొక్కరిని సాగనంపుతున్నాం. మళ్ళీ దాన్ని పటిష్టపరిచి ముఖ్యమంత్రి గారు కూడా, పవన్ కళ్యాణ్ గారికి కూడా, ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైన శాఖ పర్యాటక శాఖ. దాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.